ఇప్పుడు ఈ నీస్ రీప్లేస్‌మెంట్ సర్జరీస్‌లో కొత్త technology, robotic kind of technologies కూడా వస్తున్నాయి.
అవును,
సో, అవి చేసినప్పుడు ఈ ఫెయిల్యూర్ ఛాన్సెస్ అనేది తగ్గుతుందా?
థియరిటికల్లీ ఎస్. రోబోటిక్ అనేది ఏంటంటే ఇప్పుడు మనకి హైదరాబాద్లో అయితే రోబోటిక్ అనేది ఏంటంటే పూర్తిగా రోబోట్ వచ్చి సర్జరీ చేయదు. అలా చేసిన రోబోట్స్ ఉన్నాయి కానీ వెరీ రేర్లీ, చాలా తక్కువ మంది యూస్ చేస్తున్నారు. రోబోట్ను మనం ఎందుకు యూస్ చేస్తామంటే నాకు సర్జికల్గా గైడెన్స్ ఇవ్వడానికి మాత్రమే ప్రస్తుతానికి యూస్ చేస్తున్నాము. సో అది ఏం చేస్తుందంటే ఎంతవరకు బోన్ నేను కట్ చేయాలి అనేది మాకు కనిపిస్తుంది. ఈవెన్ బిఫోర్ ఈ రోబోట్ అనేది 4 to 5 years ముందు వచ్చింది. అంతకుముందు అందరూ మన నేకడైతే అంటే మామూలుగా చూస్తూనే we are doing it అనమాట.
హ్మ్.
సో రోబోటిక్ అనేది more of a guidance. So డెఫినెట్గా ఎస్.
ప్రిసిషన్ అని చెప్పొచ్చా?
సో ఈ గైడెన్స్ వల్ల మనకు ప్రిసిషన్ ఇంకా మంచిది వస్తుంది. కానీ ఈ రోబోట్కి బ్యాక్ సైడ్ ఏంటంటే, బ్యాక్ డ్రాప్ ఏంటంటే చాలా రోబోట్స్ ఉన్నాయి ఇప్పుడు మార్కెట్లో.
హ్మ్.
సో ఈ ప్రతి రోబోట్కి యాక్యురసీ ఉంది, డిఫరెన్స్ ఉంది, మంచి కంపెనీ రోబోట్స్ ఉన్నాయి. సో దీనివల్ల కూడా మనకి ప్రిసిషన్ మారే అవకాశం ఉంది. థియరిటికల్ ప్రిసిషన్ బాగుంది అనుకున్నా సరే ప్రిసిషన్ మారచ్చు ఈ రోబోట్ మనం యూస్ చేసే రోబోట్ బట్టి. సో అది కూడా. బట్ ఓవరాల్గా పేషెంట్ పోస్ట్ ఆపరేటివ్గా పెయిన్ తక్కువ ఉంటుందని చెప్తారు, బట్ వెరీ మినిమల్ డిఫరెన్స్, చాలా తక్కువ డిఫరెన్స్ ఉంటుంది. బ్లీడింగ్ తక్కువ ఉంటుంది అన్నారు, చాలా తక్కువ డిఫరెన్స్ ఉంటుంది. More or less same according to me.
but Okay. Success అనేది పేషెంట్ మళ్ళీ ఆయన ఫిజియోథెరపీ ఎలా తీసుకుంటారు, ఎలా maintain చేస్తారు అనే దాని మీద Depend అవుతుంది.
Physiotherapy yes.
సో, ఎవరికైతే మీరు ఇందాక అన్నట్టు ఆర్థరైటిస్ ముందు నుంచి ఉంది అన్న వాళ్ళకి ఈ సర్జరీ వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా? ఇంపాక్ట్ ఉంటుందా?
లేదమ్మా, ఈ సర్జరీ వల్ల ఆల్రెడీ రొమటైడ్ ఆర్థరైటిస్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. దానివల్ల ఏమవుతుందంటే ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ అనే ఉన్న పేషెంట్ కొన్ని ఇయర్స్గా బోన్ పెయిన్తోనో లేకపోతే జాయింట్ పెయిన్తోనో సఫర్ అవుతుంటాడు.
అవును.
సో దానివల్ల ఆయన యాక్టివిటీ చాలా తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఈ యాక్టివిటీ తగ్గిందో అతని బోన్స్ కూడా వీక్ అవుతాయి. సో వీళ్ళకి సర్జికల్ వైజ్గా సర్జరీ చేసిన తర్వాత టోటల్గా సేమ్ ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ బోన్స్ వీక్ అవడం, ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ వల్ల బోన్స్ కానీ మజిల్స్ కానీ వీక్ అవడం వల్ల అతనికి రికవరీ కొంచెం స్లోగా ఉంటుంది.
హ్మ్.
కానీ కొన్ని రోజుల తర్వాత అతను మళ్ళీ ఈ రొమటైడ్ ఆర్థరైటిస్ యొక్క ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి, మేబీ 1 మంత్ ఒక 2 మంత్స్ తర్వాత. But it will be same, recovery పెద్దగా డిఫరెన్స్ ఉండదు. బట్ ప్రొవైడెడ్ ఈయన బోన్ కానీ మజిల్ కానీ స్ట్రెంగ్త్ మెయింటైన్ చేసుకుంటే డెఫినెట్లీ సక్సెస్ఫుల్ సర్జరీ.